కోరుకునేటువంటి హిందువులు ఈరోజు మనుగడ కొనసాగించలేకపోతే ప్రపంచ శాంతి ఏ విధంగా సాధించబడుతుందో మానవత్వం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ మతాలకు అతీతంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఈరోజు ఉంది. ఎందుకంటే సర్వే జనా సుఖినో భవంతు, వసుధైక కుటుంబ భావనని ప్రపంచానికి పరిచయం చేసేటువంటి ఏకైక ధర్మం సనాతన హిందూ ధర్మం. మరి అటువంటి సనాతన ధర్మం యొక్క ఉనికిని లేకుండా చేస్తున్నామని కొంతమంది ప్రగల్భాలు పలుకుతా ఉంటే మరి హిందువులు అదే మొద్దు నిద్రపోతూ ఉంటారా? ఈరోజు ఎక్కడో జరిగిందని మనం ఊరుకుంటే మరి రేపు మన ఇంటి వరకు వస్తే మన కోసం స్పందించడానికి ఒక హిందూ అయినా మిగిలేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఈరోజు హిందుస్థాన్గా ఏదైతే హిమాలంబ్యం సర్వారాభ్యం యావదిందు సరోవరం అని హిందూ కుష్ పర్వతాల దగ్గర నుంచి హిందూ మహాసముద్రం వరకు ఉండే వాళ్ళంతా హిందువులేని గర్వంగా చెప్పుకోవడంతోనే మనం ఆగిపోతే ఈరోజు దాదాపుగా 500 కుటుంబాలు బెంగాల్లో మనుగడ కొనసాగించేటువంటి పరిస్థితి లేకుండా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఆస్తుల్ని వదిలేసి, కుటుంబాలను వదిలేసి ఈరోజు వలసపోయేటువంటి, పలాయనం చిత్తగించేటువంటి పరిస్థితులు ఈ దేశంలో వచ్చాయి అంటే వాటికి కారణమైనటువంటి విషయాలపైన, మూలాలపైన మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటి వరకు అక్క వదిన అని పిలిచిన వాళ్ళే ఈరోజు మాపై అఘాయిత్యాలకు పాల్పడుతుంటే ఏం చేయాలో తెలియనటువంటి దయనీయ పరిస్థితుల్లో ఆడపడుచుల యొక్క ఆర్తనాదాలు మన చెవుల్లో విన్నా కూడా మన గుండె కరక్కపోతే, మన రక్తం మరక్కపోతే, మనం నిత్యం పూజించేటువంటి దేవీ దేవతల చేతుల్లో ఆయుధాలు కూడా ఉన్నాయన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోతే హిందూ సమాజం మనుగడకే ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో నెలకొంటాయి. ఈరోజు నేపాల్ పరిస్థితి చూసాం. ఏదైతే హిందూ రాజ్యంగా ఉన్నటువంటి నేపాల్ కమ్యూనిస్టుల పాలనలోకి వెళ్ళిన తర్వాత దయనీయమైనటువంటి పరిస్థితులకు వెళ్ళి ఈ రోజు తిరిగి మళ్ళీ మాకు హిందూ రాజ్యం కావాలి, ఆ హిందూ రాజ్యంలోనే మేము సుభిక్షంగా ఉన్నాము అని ఈరోజు వాళ్ళు బాధపడి మళ్ళీ తిరిగి హిందూ రాజ్యాన్ని కోరుకున్నటువంటి పరిస్థితి. మరి ఉన్నటువంటి మన యొక్క భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఇతర మతాలను గౌరవిస్తూ సనాతన హిందూ ధర్మాన్ని మనం పరిరక్షించుకోకపోతే హిందువులకి ప్రపంచంలో మిగిలిండేది ఒకే ఒక దేశం మాత్రమే, అది భారతదేశం మాత్రమే. ఈరోజు ఒక ముస్లింకి సమస్య వస్తే ఈ దేశం కాదంటే పాకిస్తాన్కో, ఆఫ్ఘనిస్తాన్కో, బంగ్లాదేశ్కో, సౌదీ అరేబియాకో, ఏ సోమాలియాకో, ఈజిప్ట్కో ఎక్కడికైనా పోయేటువంటి అవకాశం ఉంది. ఒక క్రైస్తవుడికి ఈ దేశం నుంచి సమస్య వస్తే ఏ లండన్కో, అమెరికాకో, ఇంకో దగ్గరికి ఎక్కడికైనా పోయేటువంటి అవకాశం ఉంది. ఒక బౌద్ధుడికి సమస్య వస్తే చైనాకో, జపాన్కో పోయేటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక హిందూకి సమస్య వస్తే భారతదేశాన్ని వదిలి ఎక్కడికి పోతాడు అన్నటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుండె పైన చేయి వేసుకొని మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది.
ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి మహావీరులు ప్రాణాలకు తెగించి వారి జీవిత సర్వస్వాన్ని ఎవరి కోసం దారపోశారు? మనం చాలా సినిమా చూసి భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నంత మాత్రాన ఈ సమాజంలో మార్పు రాదు. మన ఇళ్లల్లో మన బిడ్డల్ని సంభాజీ మహారాజు లాగా తీర్చిదిద్దినప్పుడే భావి తరాల యొక్క భద్రత అనేది ఈరోజు కాపాడబడతా ఉంది. కాబట్టి ఈరోజు గోర్లు పీకి వేసిన, చర్మం మొలిచిన, వేళ్లు కత్తిరించిన, చివరికి తలనే నరికి వేసిన, స్వధర్మాన్ని వేడినటువంటి సంభాజీ మహారాజు లాంటి యొక్క నిబద్ధత, శౌర్యము, పరాక్రమము కదా ఈరోజు సమాజానికి కావాల్సినటువంటిది. మరి అటువంటి పరాక్రమాన్ని హిందూ సమాజం మర్చిపోతే ఇటువంటి దాడులే జరుగుతాయి. ఈరోజు బంగ్లాదేశ్ లో దాడులు జరిగిన తర్వాత హిందూ సమాజం ఒక్కటైంది, తిరగబడింది. కాళికా మాతల్లాగా, వీరభద్రులాగా తిరగబడిన తర్వాత మాత్రమే దాడులు ఆగాయి. ఈరోజు హిందువులు కాపాడాల్సినటువంటి వ్యవస్థలు, అధికార యంత్రాంగాలు రాజకీయాల ఓట్ల మత్తులో కూరుకుపోయి ఉన్నాయి. హిందువులు ఏకీకృతమైతే తప్ప ఈ దేశంలో శాంతి నెలకొనటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. హిందువుల ఐక్యతే దేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి సమాధానం అని చెప్పి ఛత్రపతి శివాజీ సేన బలంగా విశ్వసిస్తా ఉంది. అందుకోసమే ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి అటువైపుకు వెళ్దాం. అక్కడి నుంచి నిలబడిన తర్వాత అందరికీ కొవ్వొత్తులు ఇవ్వబడతాయి. జెండాలు పట్టుకున్న వాళ్ళు జెండాలు పట్టుకోండి. మనం పట్టుకున్న ప్రతి ప్లకార్డుని సమాజానికి చూపించండి. మేము మేలుకున్నాం, మేము రోడ్ల పైకి వచ్చాం, ఇక మీ వంతు అన్నటువంటి బాధ్యతని సమాజానికి గుర్తు చేయమని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
బాలాజీ గారు, రాము బాలాజీ గారు కొంచెం వెనక్కి ఉండాలి మీరు. మాకు అడ్డం వచ్చింది.
కుమార్.
జై భవానీ, జై భవానీ,
వీర శివాజీ,
జై భవానీ,
వీర శివాజీ.
కాపాడుకుందాం, కాపాడుకుందాం సనాతన హిందూ ధర్మాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం సనాతన హిందూ ధర్మాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఖబర్దార్, ఖబర్దార్, హిందువులపై దాడులు చేసే మతోన్మాద మూకలారా.
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ ధర్మంపై దాడులు చేసే మతోన్మాద మూకలారా.
ఖబర్దార్, ఖబర్దార్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
వచ్చేయాలి, వెనక్కి వచ్చేసేయండి.
శివాజీ.
సిగ్గో సిగ్గో హిందూ దేశంలో హిందువులపై దాడులు.
సిగ్గో సిగ్గో.
ఖబర్దార్ ఖబర్దార్ హిందూ ద్రోహి దేశద్రోహి మమతా బెనర్జీ.
ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్ దేశద్రోహి హిందూ ద్రోహి మమతా బెనర్జీ.
ఖబర్దార్ ఖబర్దార్.
విధించాలి విధించాలి బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే.
విధించాలి విధించాలి,
విధించాలి విధించాలి బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే.
విధించాలి విధించాలి.
జై భవానీ, జై భవానీ, జై భవానీ. కాపాడుకుందాం కాపాడుకుందాం హిందూ సనాతన ధర్మాన్ని.
కాపాడుకుందాం కాపాడుకుందాం.
సిగ్గో సిగ్గో హిందూ దేశంలో హిందూ ఆడపడుచులపై అఘాయిత్యాలు.
వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ,
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
శివాజీ.
జై భవానీ. మతోన్మాద.
జాగో.
జాగో హిందూ.
జాగో, జాగో.
జాగో హిందూ.
జాగో, జాగో.
జాగో హిందూ.
జాగో, జాగో.
జాగో హిందూ. అమర్ రహే, అమర్ రహే మతోన్మాదుల చేతులు మరోసారి శివాజీ మహారాజ్.
రావాలి, రావాలి.
రావాలి, రావాలి మరోసారి ఛత్రపతి శివాజీ మహారాజ్.
రావాలి, రావాలి.
ఖబర్దార్, ఖబర్దార్ మతోన్మాద మూకల్లారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్ మతోన్మాద మూక कौन करेगा?
हम करेगा, हम करेगा.
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा.
జై భవానీ.
వీర శివాజీ.
జై భవానీ.
వీర శివాజీ.
హర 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 100 కోట్ల సైనికులం.
మహాదేవ్. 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 వందే మాతరం.
100 కోట్ల సైనికులం.
వందే మాతరం.
100 కోట్ల సైనికులం. హర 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 ఖబర్దార్, ఖబర్దార్ హిందువులపై దాడులు చేసే మతోన్మాదులారా.
మహాదేవ్. మహాదేవ్. ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్ హిందూ ఆలయాలపై దాడులు చేసే మతోన్మాదులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్ హిందూ ఆలయాలపై దాడులు చేసే మతోన్మాదులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్ హిందూ మహిళలపై అఘాయిత్యాలు చేసే ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
జై భవానీ.
వీర శివాజీ.
జై భవానీ.
వీర శివాజీ.
జై బలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ की జై బలో ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై భవానీ.
జై. జై. వీర శివాజీ.
జై భవానీ.
వీర శివాజీ.
విధించాలి, విధించాలి పశ్చిమ బెంగాల్ రాష్ట్రపతి పాలన వెంటనే.
విధించాలి, విధించాలి.
విధించాలి, విధించాలి పశ్చిమ బెంగాల్ రాష్ట్రపతి పాలన వెంటనే.
విధించాలి, విధించాలి.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రపతి పాలన వెంటనే.
విధించాలి, విధించాలి.
సిగ్గో సిగ్గో హిందూ దేశంలో హిందువులపై దాడులు జరగటం.
సిగ్గో, సిగ్గో.
సిగ్గో సిగ్గో హిందూ దేశంలో హిందువులపై దాడులు జరగడం.
సిగ్గో, సిగ్గో.
జాగో హిందూ.
జాగో, జాగో.
జాగో.